హాయ్ అండి అందరికీ నమస్కారం వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి హిందూ మతంలో అమావాస్యకి చాలా విశిష్టత ఉంది సాంప్రదాయ పురాతన నమ్మకాల ప్రకారం అమావాస్య తిథి చాలా ముఖ్యమైనది అయితే ఈ జూన్ నెలలో ఆరవ తేదీన అమావాస్య వచ్చింది ఈ అమావాస్యతో పాటు పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది సుమారు పన్నెండేళ్ల తర్వాత ఇలాంటి అరుదైన సంఘటన ఏర్పడుతుంది కాబట్టి ఈ రోజున మీరు చేసే ప్రతి పని నేరుగా మీ జీవితంపై ప్రభావం చూపుతుంది అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం చాలా అశుభంగా పరిగణిస్తారు అమావాస్య రోజున మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ జాతకంలో అనేక దోషాలు ఏర్పడతాయి కాబట్టి అమావాస్య రోజున ఏ పనులు చేస్తే అదృష్టం వరిస్తుంది ఏ పనులు చేస్తే దురదృష్టం పడుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం అమావాస్య రోజున ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని తుడవండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ వెళ్ళిపోతాయి అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి అమావాస్య రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి అలాగే మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకొని ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచాలి అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు వేయకూడదని కొంతమంది నమ్మకం ఎందుకంటే అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు ఉంటే ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ఆకర్షిస్తాయట కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు వేయడం అంత మంచిది కాదు హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం తినాలి అమావాస్య రోజున బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం చేయకూడదు అమావాస్య సమయంలో తలకి నూనె రాసుకోకూడదు ఎందుకంటే నూనె అనేది శని దేవుడితో ముడిపడి ఉంటుంది కాబట్టి అమావాస్య రోజున నూనె రాసుకుంటే శని దోషాలు ఏర్పడతాయి అలాగే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టడం వల్ల మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది మీ ఇంటిపై ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా సరే ఆ చెడు శక్తిని గుమ్మడికాయ లాక్కుంటుంది ముఖ్యంగా అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే చాలా మంచిది అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు కుడివైపున ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక పువ్వును వేసి ఉంచండి ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అలాగే ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు అమావాస్య రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో పూజ చేయాలి లక్ష్మీదేవి ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది ముఖ్యంగా అమావాస్య రోజున బీరువా తలుపునను శుభ్రంగా తుడిచి మీ బీరువా మీద గంధంతో స్వస్తి గుర్తును వేయండి ఇలా చేస్తే మీ బీరువాలో ఎల్లప్పుడూ ధనం ఉంటుంది మీ బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవిని ఫోటోను పెట్టుకుంటే చాలా మంచిది అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం జుట్టు కత్తిరించుకోవడం గోళ్లు కత్తిరించడం వంటి పనులను అసలు చేయకూడదు అమావాస్య రోజున ఈ పనులు చేయడం వల్ల పితృదోషం కలిగి మీ జాతకంలో అనేక సమస్యలు ఎదురవుతాయని పండితులు సూచిస్తున్నారు అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారి తీస్తుంది కనుక ప్రతి ఒక్కరూ అమావాస్య రోజున తలస్నానం చేయడం మంచిది మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది మన హిందూ మతంలో అమావాస్య అంటేనే దుష్ట శక్తులకు సంకేతం అమావాస్య రోజున ఎక్కువగా దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి దుష్ట శక్తులు కనుక మన ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి కాబట్టి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ గుమ్మానికి రావి ఆకులను కడితే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించవు అలాగే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది ముఖ్యంగా అమావాస్య రోజుల్లో బియ్యం గోధుమలను కొనుగోలు చేయకూడదు వీటి వల్ల మీ జీవితంలో చెడు ప్రభావం చూపుతోందని శాస్త్రాలు చెబుతున్నాయి అమావాస్య నాడు మాంసాన్ని తినడం కూడా అశుభం అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం తినాలి బయటికి వేరొకరి ఇంట్లో కానీ భోజనం చేయకూడదు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున గోమాతకు ఆహారం పెడితే సకల దేవతల ఆశీర్వాదాలతో మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు ముఖ్యంగా అమావాస్య రోజున మీ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే చాలా మంచిది అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం ఇతరులతో వాదించడం వంటివి మానుకోవాలి కొత్త బట్టలు కొనుగోలు చేయడం కొత్త బట్టలు ధరించడం వంటివి కూడా చేయకూడదు అమావాస్య రోజున ఎటువంటి శుభకార్యాలు నిర్వహించకూడదు వివాహిత జంటలు అమావాస్య రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి ఎందుకంటే అమావాస్య సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి కాబట్టి ఈ రోజున కలయికతో జన్మించిన బిడ్డ శారీరక అంగవైకల్యంతో జన్మించవచ్చని నమ్ముతారు అమావాస్య రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి అలాగే ఈరోజు పేదలకు దానం చేస్తే చాలా మంచిది అమావాస్య రోజున మీరు చేసే చిన్న దానమైన కోటి రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుంది ఈశాన్య మూలను భగవంతుని స్థలంగా భావిస్తారు కాబట్టి అమావాస్య రోజున ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర జమ్మి చెట్టును నాటితే చాలా పుణ్యం లభిస్తుంది అమావాస్య రోజున జమ్మి చెట్టును నాటడం ఎంతో పవిత్ర కార్యంగా భావిస్తారు జమ్మిని ఆరాధించడం వల్ల శివుడు సంతోషించి మీ కోరికలను నెరవేరుస్తాడు అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వెయ్యండి ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు వారి ఆశీస్సులతో మనం కోరిన కోరికలు నెరవేరుతాయి ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు